దేవ అంతటా దేవ తాగి ఉండడని, తనకి సంస్కారం పద్ధతి తెలుసని మిథున దేవ వైపు ఉండి అందరితోనూ గొడవకు దిగుతుంది. కావాలని ఎవరో తాగించుంటారు, దేవ నిజం చెప్పు, ఎవరు నీతో తాగించింది అని అయితే అంటూ ఉంటే, నువ్వంతట నువ్వే తాగేవా, లేదంటే వేరెవరైనా తాగిచ్చారంటే, నేను కావాలని తాగలేదు మిథున, నేను వేరే వాళ్ళు చెప్తే తాగాను అని చెప్తాడు. కానీ ఆ పర్సన్ పేరు మాత్రం చెప్పడు. అంటే ఆదిత్యనే నన్ను బలవంతం పెట్టి తాగించాడని విషయం అయితే చెప్పడు. ఎందుకంటే ఇంట్లో ఇంకా గొడవలు ఏమైనా అవుతాయేమో అన్నట్టుగా చెప్పడు. అయితే ఈ త్రిపుర ఏంటి అంటే వీడు కావాలని అబద్ధం చెప్తున్నాడు, వీడు తాగేసి పక్కన వాళ్ళ మీద తా వేసేసి తెలివిగా తప్పించుకోవాలని చూస్తున్నాడు అయితే చెప్తూ ఉంటే, ఇక హరివర్ధన్ కోపం వచ్చి మిథున నువ్వు వాళ్ళని వద్దు వద్దనుకుంటే ఇంట్లోకి రా, లేదంటే నువ్వు కూడా బయటికి వెళ్ళిపో అన్నట్టు ఇద్దరిని బయటికి నెట్టేస్తాడు. ఇద్దరు ఒక చెరొక మూల కూర్చొని బాధపడుతూ ఉంటారు. నేను ఇంకేదో చేద్దాం అనుకుంటే ఇంకేదో అయిపోయింది, అసలు దేవాన్ని తాగించిన వాళ్ళు ఎవరు, ఇదంతా ఎందుకు చేస్తున్నారు, దేవాని మా నాన్న ముందు మంచివాడు సంస్కారవంతుడు అని చెప్పి నేను చూపిద్దాం అనుకుంటే కావాలనే దాన్ని చెడగొట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు, ఇదంతా చేస్తున్నది వదినేనా అన్నట్టు ఆలోచిస్తున్నారు.